రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
నేను ఆటో వాణ్ణి ఆటో వాణ్ణి అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my channel Bezawada auto driver. So friends, ఇవాళ తారీఖు వచ్చి మే ముప్పై ఒకటి, ఈ మంత్లో లాస్ట్ డేట్ అనమాట ఈరోజు. ఇవాళ శుక్రవారం ఫ్రెండ్స్. నిన్న ఎర్నింగ్స్ చూశారు కదా, చూద్దాం ఇవాళ ఎర్నింగ్స్ ఎలా ఉంటాయో. నిన్న ఎండ దెబ్బకి తట్టుకోలేక నేనైతే ఈరోజు పొద్దున్నే ఎర్లీగా త్వరగా లేచి వచ్చానమాట. ఎందుకంటే అమ్మ బాబోయ్, రాత్రి నేను ఇంటికి వెళ్ళేసరికి పన్నెండు బావైంది కరెక్ట్గా. స్నానం చేస్తే వేడి నీళ్ళతో స్నానం చేసింది చేసినట్టే ఉంది. ట్యాంక్లో నీళ్లు ట్యాప్ తిప్పితే మనకి మన పొయ్యి మీద వేడి నీళ్ళు కాసుకుంటే ఎలా ఉంటాయి అలా ఉన్నాయన్నమాట. స్నానం చేస్తుంటే అంత వేడిగా ఉన్నాయి అసలుకి. చన్నీళ్ళు కా కాసుకో చన్నీళ్ళు కలుపుకోవడానికి అవకాశమే లేదు అసలుకి. డైరెక్ట్ మున్సిపల్ ట్యాప్ నుంచి అలా వేడిగా వస్తాయి, ఇంకా ఎలాగా ఉంటుంది చెప్పండి. ఇంక అందుకని తట్టుకోలేక పొద్దున్నే త్వరగా వచ్చానన్నమాట నేను లైన్కి. కరెక్ట్గా ఐదింటికి అలారం పెట్టుకొని లేచాను ఫ్రెండ్స్. రాత్రి పడుకునేసరికి ఒంటి గంట అయిపోయింది. అలారం పెట్టుకొని లేచి నేను పొద్దున ఐదున్నరకు ఆన్ చేసా. మా ఇంటి వెనకాల రోడ్ల నుంచి బుకింగ్ వచ్చింది రైల్వే స్టేషన్కి. వచ్చి దింపా. దింపితే మనకు కరెక్ట్గా వన్ నైంటీ సెవెన్ బిల్ వచ్చింది. టూ హండ్రెడ్ ఫోన్పే చేశారు. అక్కడి నుంచి స్టాండ్ దగ్గరికి వచ్చా. స్టాండ్ దగ్గరికి వచ్చి ఒక అరగంట సేపు నుంచున్న, రెండు బస్సులు వచ్చినాయి కానీ కిరాయిలు ఏం పడలా. నా ముందు సీరియల్ ఉంటే వాళ్ళకి పోరింగ్కి మాట్లాడి పంపించే కిరాయి. తర్వాత నాకు అరగంట తర్వాత ఓలా బుకింగ్ అయితే ఎన్ఆర్ఐ హాస్పిటల్కి అయితే వచ్చింది బుకింగ్. వచ్చి ఇప్పుడే దింపి ఇక్కడ ఆల్ఫా హోటల్ దగ్గర టీ తాగాను ఫ్రెండ్స్. ఇప్పుడే టైం అయితే ఎగ్జాక్ట్గా ఏడున్నర అయితే అయింది. చూసారుగా, ఇప్పుడే చెమటలు కారిపోతున్నాయి నాకైతే. చూడండి అసలు ఎలా ఉందో, చెమటలు ఇప్పుడే కారిపోతున్నాయి, అంత దారుణంగా ఉంది మనకి. ఇంకా ఋతుపవనాలు వచ్చేంత వరకు ఇంక రోహిణి కార్తీ ఎండలు ఇలాగే ఉంటాయి ఫ్రెండ్స్, తట్టుకోలేము. అందుకని పదకొండింటి దాకా తిరిగి వెళ్ళిపోదామని చెప్పేసి ఎర్లీకి వచ్చా. మనకి ఇప్పుడైతే రెండే రెండు బుకింగ్లు వేసా. ఓలా బుకింగ్లో ఒక టూ హండ్రెడ్, ఒకటి టూ ఫిఫ్టీ సిక్స్. మనకైతే ప్రజెంట్ ఫోర్ ఫిఫ్టీ అయితే అయింది. పదకొండింటికల్లా కనీసం ఒక వెయ్యి రూపాయలు తోలుకుని అయితే వెళ్ళిపోదాం. పదకొండు దాటితే ఇంక ఇంటికి వెళ్ళిపోదాం. మళ్ళీ సాయంత్రం ఆరింటి దాకా వద్దాం. ఈ మూడు రోజులు వర్షాలు పడేదాకా. తర్వాత మనం ఎలాగ క్యారియర్ తెచ్చుకొని ఇంకా ఇంటికి వెళ్ళకుండా సాయంత్రం దాకా ఎర్నింగ్ చేసుకుంటా ఉంటే సరిపోద్ది ఫ్రెండ్స్. రాత్రి నేను పది దాటిన తర్వాత మన టోటలే చూపించాను ఆ వీడియో తీసి. తర్వాత నాకు ఊబర్ బుకింగ్ ఎనభై రూపాయల బుకింగ్ ఒకటి, తర్వాత ఓలాలో గుడివాడ రోడ్ అని వచ్చింది మూడు వందల అరవై రూపాయలని. నేను ఎమ్మటే యాక్సెప్ట్ చేశా. కస్టమర్ ఫోన్ చేసి అడిగితే గన్నవరం అన్నారు. ఈ టైంలో రిటర్న్ ఏమి ఉండదండి, ఎక్స్ట్రా ఒక ఇవ్వండి చూసంటే త్రీ సిక్స్టీ వచ్చింది, ఫార్టీ కలిపి ఫోర్ హండ్రెడ్ ఇస్తున్నారు. సరే అని అక్కడికి వెళ్తే ఫోర్ నెంబర్స్ ఉన్నారన్నమాట. ఫోర్ నెంబర్స్ ఉంటే నేను మరి ఫోర్ నెంబర్స్ ఉన్నారు కదా మేడం, మామూలుగా అయితేనే డివైడెడ్ బై చేసి తీసుకుంటే మనిషికి వన్ ట్వంటీ పడుతుంది ఎక్స్ట్రా పర్సన్కి, అప్పుడు ఫోర్ ఎయిటీ అవుతుంది అని చెప్పాను. మరి వాళ్ళు అందరూ ఫస్ట్ దిగేసి నేను క్యాబ్ బుక్ చేసుకుంటానన్నారు. ఓటీపీ చెప్పి కొట్టేసి నేను అప్పటికి అలా కుదరదని మరి ఓటీపీ కొట్టా కదా, మినిమం ఛార్జ్ ఒక యాభై రూపాయలు ఇవ్వాలంటే సరే వెళ్ళిపోదాలని చెప్పేసి ఎక్కారన్నమాట. నాకు ఆటో ఎక్కారు. ఇంకా దింపాను ఫ్రెండ్స్. కరెక్ట్గా వాళ్ళని పావుదుక్కు పది పన్నెండింటికల్ అయితే దింపా. నా bill four three seventy three అయితే seventy two three seventy two అయితే వచ్చింది బిల్లు. నేను ఫోర్ సెవెంటీ ఫోన్పే చేయించుకొని ఇంక బయలుదేరి వచ్చేసా. అక్కడి నుంచి ఇంటి వరకు ఇరవై ఐదు కిలోమీటర్లు, వెళ్ళడానికి ఇరవై ఒక్క కిలోమీటర్, మొత్తం నలభై ఆరు కిలోమీటర్, మొత్తం ఐదు యాభై తోలాం. కానీ మనకి అందులో గ్యాస్ అయితే వంద నూట పది రూపాయలు గ్యాస్ అయితే అయింది ఫ్రెండ్స్. మనకి నిన్న టోటల్ వేసుకుంటే ఆ వెయ్యి రూపాయలు వీడియోలు చూపించింది. ఇది ఒక నాలుగు యాభై పద్నాలుగు యాభై అయితే అయింది. చూపిస్తా ఫ్రెండ్స్ ఇప్పుడు earnings, ఇప్పుడు రెండు డీటెయిల్స్ చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. టైం అయితే సెవెన్ ఫార్టీ అయితే అయింది ఎగ్జాక్ట్గా. మనం మంగళగిరి ఎన్ఆర్ఐ హాస్పిటల్ పక్కన హైవేలో ఉన్న ఇదిగోండి ఆల్ఫా హోటల్ మన హైవే ఇది. ఏడు నలభై అయితే అయింది. నేను ఊబర్ గోటు గన్నవరం పెట్టా, ఏమైనా పడతాయేమని, ఏం పట్టలేదు. చూడండి ఇదిగోండి జీరో. RAPIDOలో కూడా జీరో, RAPIDOలో కూడా ఏం మోగలేదు. ఇదిగోండి RAPIDOలో కూడా జీరో. OLAలో అయితే రెండు బుకింగ్లు అయితే వేసానమాట. ఇదిగోండి ఫ్రెండ్స్ రెండు బుకింగ్లు, డీటెయిల్స్ అయితే చూపిస్తా ఇది కూడా. ఇదిగోండి ఫ్రెండ్స్ టూ ఫిఫ్టీ ఫోర్ ఒకటి మంగళగిరి వచ్చింది మన బెంజ్ సర్కిల్ దగ్గర నుంచి ఎన్ఆర్ఐ హాస్పిటల్కి. వన్ నైంటీ సెవెన్ నున్న నున్న నుంచి మనం రైల్వే స్టేషన్కి వచ్చాం నిన్న ఫ్రెండ్స్. మనకి ఇన్సెంటివ్ ఐదు బుకింగ్లు వేస్తే యాభై రూపాయలు ఇన్సెంటివ్ వేస్తున్నాడు. నిన్న ఐదు బుకింగ్లు వేసాం కదా, యాభై రూపాయలు ఇన్సెంటివ్ అయితే కలిసింది మనకి. ఇదిగోండి ఫ్రెండ్స్ రాత్రి పదకొండు పదికి ఎక్కించుకున్నా, పదకొండు పదికి డ్రాప్ చేశా. నేను ఇంటికి వచ్చేసరికి పన్నెండు అయిపోయింది అనమాట. అంటే దారిలో ఏమన్నా రిటర్న్ ఏమైనా పడిద్ది అని చూసా కానీ ఏం పడలేదు. రామవరప్పాడు రింగ్ దాకా వచ్చేదాకా ఆన్లో పెట్టా. తర్వాత మూడు యాప్లు ఆఫ్ చేసి ఇంక ఇంటికైతే వెళ్ళిపోయా ఖాళీగానే. ఇరవై ఐదు కిలోమీటర్ గన్నవరం నుంచి త్రీ సెవెంటీ టూ వచ్చింది. Hundred extra four seventy PhonePe అయితే చేశారు. అది ఫ్రెండ్స్ ఊబర్లో చిన్న బుకింగ్ వేసా, అది కూడా చూపిస్తా మీకు. ఇది పది, ఇదిగోండి ఫ్రెండ్స్ పదిన్నరకి ఇరవై రెండు ఇరవై నాలుగు అంటే పది ఇరవై నాలుగుకి బుకింగ్ చేసాం. ఎనిమిది వందల మీటర్ డ్రాప్ చేస్తే ఎనభై నాలుగు రూపాయలు ఇచ్చాడు అనమాట. ఓన్లీ టూ మినిట్సే పట్టింది. దాని తర్వాత గన్నవరం బుకింగ్ వచ్చింది. వాళ్ళు కనుక ఎక్స్ట్రా ఇవ్వక ఇవ్వనంటే కనుక నేను వెళ్ళేవాడిని కాదు, ఎందుకంటే మనకు అటు నుంచి చూసారుగా ఖాళీగా వచ్చాం, మనకి ఎక్స్ట్రా పర్సన్ ఉన్న బట్టి. చూడండి ఫ్రెండ్స్ మనకి అరగంట తర్వాత అయితే RAPIDO బుకింగ్ అయితే పడింది. ఆల్ఫా హోటల్ వెనకాల బ్యాక్ సైడ్ రోడ్లోంచి గురునానక్ కాలనీ అయితే పడింది. టూ ఎయిటీ రూపీస్ అయితే వచ్చింది. టైం ఎయిట్ ఫార్టీ అయితే అవుతుంది. ఇప్పుడే దింపాను ఫ్రెండ్స్. ఇది మొత్తం పద్దెనిమిది కిలోమీటర్ అయితే వచ్చింది. ఇది టూ ఎయిటీ రూపీస్ అయితే ఇచ్చాడు మనకి. ఇదిగోండి ఫ్రెండ్స్ టూ ఎయిటీ. ఇంకా మనం టిఫిన్ అయితే టిఫిన్ అయితే చేద్దాం. ఎయిట్ ఫార్టీ అవుతుంది కదా, ఆకలేస్తుంది బాగా. టిఫిన్ చేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ టిఫిన్ బాగుంటుంది, ఇక్కడ చూడండి చూపిస్తున్నా. ఇక్కడ టిఫిన్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇది కరెక్ట్గా ఎల్లిపల్లి ఐనాక్స్ రోడ్లో కొంచెం ఎదరికొచ్చిన తర్వాత అయితే ఉంటుంది టిఫిన్, బాగుంటుంది. ఇక్కడ టిఫిన్ చేసి ఇంకా మనం ఇంకో రెండు గంటలు మూడు గంటలు లైన్లో ఉండి వెళ్ళిపోదాం. ఇంక ఎక్కువ సమయం ఉండలేము ఇంకా, ఎందుకంటే బాగా వేడి, ఇప్పుడే వేడి సగ్గొడుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్. టైం అయితే పన్నెండు పది నిమిషాలు అయితే అయింది. ఎండ బీభత్సంగా మండిపోతుంది. ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను ఫ్రెండ్స్ నేను. ఇంకా సాయంత్రం ఆరు దాటిన తర్వాత అయితే లైన్కి వస్తాను ఫ్రెండ్స్. ఇంకా హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. టైం అయితే ఆరు యాభై ఆరు అయితే అయింది. చూడండి ఫ్రెండ్స్, ఏడు అవుతున్నా కూడా నలభై ముప్పై తొమ్మిది డిగ్రీలు తక్కువ లేదు. వేడి సెగ కొట్టేస్తుంది అసలు, మామూలుగా కాదు. మనకైతే నిన్న నుంచి బుకింగ్ అయితే పడింది ఫ్రెండ్స్. ఇక్కడ బెంజ్ సర్కిల్ దగ్గరికి రెండు వందల తొమ్మిది రూపాయలు అయితే బిల్లు వచ్చింది. ఇప్పుడే దింపా. కరెక్ట్గా ఐదున్నరకు లేసాను ఫ్రెండ్స్ నేను. ఐదున్నర కాలంలో పెడితే ఆరు బావుకి అయితే బుకింగ్ పడింది. ట్రాఫిక్ ఫుల్గా ఉంది అందుకని అందుకనే ముప్పావు గంట అయితే పట్టింది అనమాట. చూడండి ఫ్రెండ్స్, బుకింగ్లు కూడా ఏం మోగట్లేదు అసలుకి. మూడు యాప్లు ఆన్లోనే ఉంది. యాభై రెండు రూపాయలంట లయోలా కాలేజ్ రోడ్డు. వెళ్దాం, ఏదో ఒకటి యాభై రూపాయలు ఇన్సెంటివ్ అని వస్తాయిగా అది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, టైం అయితే తొమ్మిదిన్నర అయింది. నేనైతే ఇంకా లైన్ ఆపేసాను ఫ్రెండ్స్, ఎందుకంటే కిరాయిలు ఏం పడతలేదు అసలుకి, ఎచ్చగా వేడి గాలికి అసలుకి ఉండలేకపోతున్నాం బయట, అందుకని ఆపేశాను. మనం ఈరోజు RAPIDOను ఓలాలో తోలేం ఫ్రెండ్స్, ఊబర్లో ఏం తోలలేదు. ఇదిగోండి, ఓలాలో ఏడు రైడ్లు అయితే వేసాను అనమాట. RAPIDOలో రెండు రైడ్లు వేసాను అనమాట. ఊబర్లో అయితే జీరో. పొద్దునైతే ఊబర్లో ఏం పడలేదు, అందులో ఊబర్లో మళ్ళీ రేట్లు తక్కువ ఇస్తున్నాడని చెప్పేసి ఓలాలో ఊబర్లో తోలలేదు అనమాట. ఇదిగోండి, ninety six, fifty five, two zero nine, one sixty two, hundred ఈ బుకింగ్లు అయితే వేసాను అనమాట. మొత్తం ఏడు రైడ్లు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదే చూపిస్తున్నాడండి, ఆరు ఏడు, ఇంతవరకు ఏడు రైడ్లు అయితే వేసాం. ఇప్పుడు టోటల్ వేద్దాం ఫ్రెండ్స్. ఊబర్ కూడా చూపిస్తాం మీకు. ఊబర్ కూడా ఏం తోలలేదు. ఇదిగోండి, నిన్న తోలిన దానికి ఇరవై రూపాయలు ప్లాట్ఫామ్ ఛార్జ్ మైనస్. పొద్దున ఒక బుకింగ్ క్యాన్సిల్ అయిన ఛార్జ్ పదకొండు రూపాయలు అయితే వచ్చింది. అది మైనస్ చేసుకోక తొమ్మిది రూపాయలు ఇంకా మైనస్ అని ఉంది మనమే బాకీ. మామూలు కిరాయిలు అయితే రెండు తోలాను ఫ్రెండ్స్ నేను. ఒక నూట డెబ్బై రూపాయలు ఒకటి, ప్లస్ ఒక నూట అరవై రూపాయలు ఒకటి. ఈ రెండు అయితే మామూలు కిరాయిలు అయితే తోలే. ఇప్పుడు ఇప్పుడు టోటల్ వేద్దాం. RAPIDOలో three forty eight, three forty eight plus ఓలాలో వచ్చి ఓలాలో one ninety seven, two fifty four, one ninety seven plus two fifty four plus hundred one sixty two, hundred plus one sixty two plus ఓ టూ జీరో నైన్ ఒక fifty five, two zero nine plus fifty five plus ఒక నైంటీ సిక్స్, అంతే ఫ్రెండ్స్. నైంటీ సిక్స్ అయిపోయింది. ఇంకా ఇది మనం మొత్తం తోలింది పదిహేడు వందల యాభై ఒక్క రూపాయి అయితే తోలాం. ఇందులోంచి మనకు మెయింటెనెన్స్ ఉంటుంది కదా, గ్యాస్కి ఒక త్రీ హండ్రెడ్ అయింది, minus three fifty auto rent, minus forty five rupees platform charge. ఇకపోతే మనకి టిఫిన్కి టీకి ఆ ఫిఫ్టీ సిక్స్ తీసేస్తే కరెక్ట్గా థౌజండ్ రూపీస్ అయితే మిగిలింది ఫ్రెండ్స్. మొత్తం ఎన్ని గంటలు అయింది కంటే, ఎన్ని గంటలు లాగిన్ అవర్స్ అంటే పొద్దున ఐదున్నరకు వచ్చా, ఐదున్నర నుంచి మధ్యాహ్నం పన్నెండింటి దాకా అయితే ఉన్నా, పన్నెండు పోవాలాగా. మళ్ళా సాయంత్రం ఆరున్నరకు వచ్చా, ఆరున్నర నుంచి తొమ్మిదిన్నర దాకా ఉన్నా. అంటే ఈ యొక్క ఆరున్నర తొమ్మిదిన్నర అంటే ఈ యొక్క మూడు గంటలు ప్లస్ ఒక ఐదున్నర, ఆరున్నర, ఏడున్నర, ఎనిమిదిన్నర, తొమ్మిదిన్నర, పదిన్నర, పదకొండున్నర, పన్నెండున్నర, ఏడు గంటలు, ఏడు గంటలు మూడు గంటలు, పది గంటలన్నర, ఒక అరగంట తీసేసేయండి. పది గంటలు అయితే ఆన్లైన్లో ఉన్నాం మొత్తం మనం. పది గంటలు ఆన్లైన్లో ఉంటే మనకి వెయ్యి రూపాయలు అయితే మిగిలింది. ఇంకా ఉండాలని ఉంది కానీ కిరాయిలు అయితే ఏం పడతలేదు అసలుకి. అచ్చగా వేడి గాలి, అసలు చెమటలు పట్టేస్తున్నాయి బాగా మెయిన్ ముందు. అందుకని వెళ్ళి వెళ్ళిపోయి ఇప్పుడు ఎర్లీగా రేపు మార్నింగ్ ఎర్లీగా వద్దామని చెప్పేసి ఇంకా ఆపేసాను అనమాట. మనకు పాయకాపురం కిరాయి పడింది నూట అరవై రూపాయలు మామూలు కిరాయి. అందుకని ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నా. ఇంక ఇక్కడ నుంచి మనకి ఇంటికి నాలుగు కిలోమీటర్ ఐదు కిలోమీటర్ ఉంటుంది. ఇంక ఇంటికైతే వెళ్ళిపోదాం. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎర్నింగ్ వీడియో. మరొక ఎర్నింగ్ వీడియోతో రేపు మీ ముందుకు వస్తా. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thanks for watching. Good night all.